సూక్ష్మ శత్రువులు. ఒక దారి తెలియని, పరిచయం లేని ప్రదేశానికి పరిశోధన కోసం బయలుదేరుతున్నట్టు మనను మనం తేలిగ్గా ఊహించుకోవచ్చు. మనం ఓడలో వెళ్తున్నట్లయితే ఒక చిన్న పడవ ప్రాణరక్షణ కోసం మనకు కావాలి. ఒకవేళ ఓడ మునిగితే మనం పడవలోకి దూకి మనను మనం రక్షించుకోవచ్చు. కానీ అనేకమైన మన జీవిత అనుభవాల్లో మన రక్షణకు ఉపయోగించే పడవలోనే చిల్లులున్నట్లుగా మనకు కనిపిస్తుంది. మనం ఎన్ని ముందు జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ క్రూర జంతువులున్న అడవిలో మనం వాటి నుంచి రక్షణ పొందడానికి కావలసినంత జాగ్రత్త తీసుకోవచ్చు. కానీ సూక్ష్మమైన అపాయాలను తప్పించుకోవడం మరింత కష్టం. క్రిముల వ్యూహం నుంచి తనను తాను రక్షించుకోవడం ఎలా? లక్షలాది క్రిములు మన చుట్టూ ఎల్లవేళలా తేలుతున్నాయి. మనం చూసే, వినే అపాయాల నుంచి జాగ్రత్తలు తీసుకున్నప్పుడు క్షేమంగా ఉన్నామని అనుకుంటాం. కానీ క్రిముల నుంచి మనని మనం కాపాడుకోవడానికి చాలినన్ని సాధనలు మనకు లేవు. మన రక్త ప్రవాహంలోనే తెల్ల రక్త కణాలు ఈ జీవులతో ఎప్పుడూ పోరాడుతూ ఉన్నాయి. మందులు వాటిని మొద్దుబారేటట్లు చేస్తాయి అంతే. తెల్ల రక్త కణాలనే సైనికులు ముందుకు చొరబడి వాటిని నాశనం చేస్తాయి. మీ రక్తం బలహీనమైతే తెల్ల రక్త కణాలు మీకు సహాయం చేయలేవు. ఏ విధంగానూ అనుమానించడానికి వీలులేని వ్యక్తుల శ్వాసకోశాల్లో ప్రమాదకరమైన క్షయక్రిములు దాగి ఉండి తమకు విందు చేసేవారిని చంపడానికి సిద్ధంగా ఉంటాయి. ఈ జీవాణువుల చుట్టూ ప్రకృతి ఒక అడ్డుగోడని ఏర్పరిచింది. కానీ శరీరంలో నిరోధక శక్తి ఉన్నంతవరకే దీని ప్రభావం ఉంటుంది. లోపల జీవనమనే కనపడని అడవిలో బతుకు పెనుగులాట ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. మీరు తినే ఆహారాన్ని భూతద్దం కింద పరీక్ష చేసినట్లయితే మీరిక దాన్ని తినలేరు. క్రిములు దానితో విందు చేసుకుంటున్నాయి. మీరు మొత్తంగా వాటినన్నింటినీ మింగేస్తున్నారు. మీరు తాగే నీరు అలాంటి క్రిములతో సజీవమై ఉంది. ప్రతి ఒక్కడూ ప్రతిరోజు లక్షలాది క్రిములను తింటూనే ఉన్నాడు. కనుక నిజమైన శాకాహారి అన్నవాడు ఎవడూ లేడు. అలాగని మానవుడు తినడం మానేయాలా?